హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ రూపాయి తీసుకోమ్మా, ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను, నీ జీవితమే మారిపోతుంది, నమ్మకం ఉంచు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఇది మన జీవితంలో ఎంత పెద్ద మార్పుని తీసుకురాబోతుందో చెప్పే సందేశం అండి. ఈరోజు బాబాగారు మన కోసం తల్లి ఈ రూపాయి తీసుకో, ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను అంటున్నారంటే నిజంగానే బాబాగారు ఎవరినో మన జీవితంలోకి ఆహ్వానం పలకమని చెప్తున్నారు. ఎందుకంటే మనం చేస్తున్న తప్పులు కానీ మనం చేసే కర్మలను బట్టి మనం ఈరోజు కష్టాలను అనుభవించవచ్చు. కానీ ఆ కష్టం తీర్చడానికి బాబాగారు ఏదో ఒక మార్గం అయితే ఎంచుకున్నారు. మరి మన జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం పూర్తిగా తెలుసుకోవాలి. మరి ఒక చిన్న కథ రూపంలో ఆ సందేశం ఏంటో విందాము. అనగనగా అది భీమవరం. ఆ గ్రామంలో రఘునందనుడు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు తన పెద్దలు సంపాదించిన ఆస్తిని అనుభవిస్తూ గ్రంథ పఠనంతో కాలయాపన చేస్తూ ఉన్న ఊరిలోనే సుఖంగా బ్రతుకుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు అతడి ఇంటికి ముగ్గురు బంధువులు వస్తారు. వారిలో ఒక అతను వ్యాపారి, ఒక అతను గాయ ఒక అతను గాయకుడు, ఇంకొక పోతే మూడవ వ్యక్తి రాజ ఉద్యోగి. ఎండి రండి, చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చారు. ఇలా ముగ్గురు ఒకేసారి రావడం ప్రత్యేకమైన కారణం ఏమీ లేదుగా. మొదటి కారణం నిన్ను చూడాలనే వచ్చామయ్యా. ఇక రెండవది, ఇక్కడికి దగ్గరలోనే రేపు రాజుగారి ఉత్సవాలు జరుగుతున్నాయి, అందులో పాల్గొనడానికి వచ్చాను. ఎలాగో ఇంత దూరం వచ్చాను కాబట్టి నిన్ను ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చాం. అంతే, మంచిది మంచిది. ఎలాగైతేనేమి మీరు మా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కాసేపు విశ్రాంతి తీసుకుంటే నేను భోజనం ఏర్పాటు చేస్తాను అని రాక రాక తన ఇంటికి వచ్చిన ఆ ముగ్గురు బంధువులకు రఘునందనుడు మంచి ఆతిథ్యం ఇవ్వడమే కాక వారి జ్ఞాపకాలను గురించి అడిగి తెలుసుకుంటాడు. అలా వారి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా, మా గురించి నువ్వు అన్ని విషయాలు బాగా తెలుసుకున్నావు. ఇక నీకు ఎలాగో పుస్తక పఠనం ద్వారా మంచి పరిజ్ఞానం ఉంది కాబట్టి అసలు మా ముగ్గురిలో ఎవరు గొప్పవారో చెప్పగలవా అని వాళ్ళ ముగ్గురు రఘునందన్ని సరదాగా అడుగుతారు. దానికి అతను మొహమాట పడుతూనే వాళ్ళతో ఇలా అంటాడు, అయ్యో గొప్పతనానికి వీరు వారు అని ఉండదండి. బ్రతికినన్నాళ్ళు సంతోషంగా ఉండగలిగిన వారంతా గొప్పవాళ్ళే. జీవితానికి సంతోషమే కదా ముఖ్యం అని అంటాడు రఘునందనుడు. దాంతో ఆ వ్యాపారి సంతృప్తి చెందక నువ్వు అలా అనకు. అసలు ఈ ప్రపంచంలో ఎందరికో వ్యాపారం చెయ్యాలని ఉంటుంది. అందరూ గొప్ప వ్యాపారులు కాలేరు కదా. అలాంటిది నేను ఈ వ్యాపారంలో అతి కొద్ది కాలంలోనే ఎంతో సంపాదించాను. మరి వీరికంటే నేను గొప్పవాడిని కాదంటారా అని వ్యాపారి అడుగుతాడు. ఆ మాటలు విన్న గాయకుడు ముందుకు వచ్చి, ఒక వ్యాపారిగా మీరు విజయం సాధించి ఉండవచ్చేమో, అది ద డబ్బున్న వాళ్ళు ఎవరైనా చేయగలుగుతారు. కానీ కళాకారుణ్ణి నేను డబ్బుతో సంబంధం లేకుండా కేవలం నా క నా కళతోటి అందరినీ ఆకట్టుకొని నా రాజ్యంలోని గొప్ప గాయకుడిగా పేరు పొందాను. వీరికంటే గొప్పవాడిని ఎందుకు కాకూడదు అని అంటాడు గాయకుడు. ఇకపోతే ఆ రాజ ఉద్యోగి కూడా వాళ్ళతో సమానంగా తన ప్రతిభను గురించి చెబుతూ, అలా ఎలా అయినా సరే డబ్బుంది కాబట్టి వ్యాపారంగా మారావు, నీకు గాత్రం ఉంది కాబట్టి గాయకుడిగా మారావు. ఇక నేను ఈ మారుమూల ప్రాంతంలో పుట్టి ఎటువంటి డబ్బు కళ లేకుండా కేవలం నా తెలివితేటలతోటి రాజుగారి ఆస్థంలో ఉద్యోగాన్ని సంపాదించాను. కాబట్టి మీరిద్దరి కంటే నేనే గొప్పవాడిని అని నా ఉద్దేశం. నువ్వేమంటావో చెప్పు అని రాజ ఉద్యోగి కూడా తన ప్రత్యేకత గురించి చెప్పుకుంటాడు. ఇక వాళ్ళందరి మాటలు విన్న రఘునందనుడు ఒక నవ్వు నవ్వుతాడు. దాంతో వాళ్ళు ఇలా అంటారు, నేను మేము మా ప్రత్యేకత గురించి చెప్తుంటే నీకు నవ్వెందుకు వస్తుంది? మీరు చెప్పింది వింటే నాకు నవ్వు కాక మరేం వస్తుంది చెప్పండి. ఆ మాటకు వస్తే మీలో అసలు గొప్పతనం ఏమీ లేదు. ఎందుకంటే నేను మీ దగ్గ ముగ్గురు చేసే పనులు చేసి మీకంటే గొప్ప పేరు తెచ్చుకోగలను. కాకపోతే అది నాకు ఇష్టం లేదు అంతే. దాంతో ఆ మాటలు అతడి బంధువులకు సమానంగా తోస్తాయి. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకొని రఘునందడితో ఇలా అంటారు, అంటే ఇప్పుడు నువ్వేమంటావు? మేము చేయగల పనులన్నీ కూడా నువ్వే చేయగలవు అంటావు అంతే కదండి. ఎందుకు చేయలేను? తప్పకుండా నేను అనుకుంటే నేను మీరు చేయగలిగిన పనులన్నీ చేస్తాను. సరే అయితే నీ మీద మాకు అంత నమ్మకం ఉంటే మనందరం ఒక పందెం వేసుకుందాం. పందెమా? ఏంటి? ఎందుకు? అదేనయ్యా, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నువ్వు మీ ముగ్గురు అభిప్రాయానికి వచ్చాము. నువ్వు అన్నట్టు నువ్వు మేము చేసిన పని చేసి అంటే ఒకరోజు వ్యాపారంలో నాకంటే నువ్వు ఎక్కువ సంపాదించిన, ఇక ఈ గాయకుడిలా అతడి ముందే అతడి కంటే మంచి పేరు తెచ్చుకున్నా, అలాగే ఈ రాజ ఉద్యోగిలాగా రాజుగారు వద్ద నుండి ప్రశంసలు పొందిన మేము ఒక్కొక్కరి మీ వెయ్యేసి వరహాలను నీకు ఇచ్చుకుంటాము. లేదంటే నువ్వే మా ముగ్గురికి వెయ్యేసి ఒక వరాలు ఇవ్వాలి. ఇది పందెం అంతే. ఈ పందెం ఎందుకండి చెప్పండి?
ఏదో మీరు అన్నదానికి సరదాగా నేను అన్నాను అంతేగాని నేను మీ పైన ఎందుకు పందెం వేస్తాను చెప్పండి. అదిగో నువ్వు భయపడినట్టున్నావు. సరే అయితే మా ముగ్గురిలో ఎవరో ఒకరు గొప్ప అని నువ్వు ఒప్పుకో, అప్పుడే నీకు ఏ పందెం లేకుండా మేము వదిలేసి వెళ్ళిపోతాము అని అనేసరికి రఘునందనుడు ఏదో ఆలోచించి వారితో ఇలా అంటాడు. అయితే సరే, నాకు ఈ పందెం కాయడం ఇష్టమే. ఇష్టం లేకుండా మీరు నా సామర్థ్యం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నాకు ఈ పందెం సమ్మతమే. మీరు చెప్పినట్టు మీకంటే ఈ విషయంలో తక్కువేమీ కాదు అని నిరూపిస్తాను. బాగుంది బాగుంది, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. సరే అయితే ఆలస్యం ఎందుకు, నువ్వు కూడా మాతో పాటు నగరానికి రా. అలా ఆ ముగ్గురు రఘునందనుడిని బలవంతంగా పందెంలోకి లాగుతారు. కూడా వెనక్కి తగ్గడం ఏమాత్రం ఇష్టం లేక వాళ్ళతో పాటు రాజధాని నగరానికి వెళ్తారు. అలా మొదటిగా వ్యాపారి ఇంట్లో మకాం వేస్తాడు. ఆ మొత్తానికి నాతోటే పందెం మొదలు పెడుతున్నావన్నమాట. ఇంతకీ నువ్వు ఇప్పుడు ఏం కావాలో చెప్పు. నీకు ఈ నగరంలో చాలా వ్యాపార దుకాణాలు ఉన్నాయి కదా, అందులో కూరగాయల దుకాణం కూడా ఉంది కదా. ఉంది. అయితే అయితే మీ దుకాణంలో నుండి నాకు గంపెడు కూరగాయలు ఇప్పించండి. సాయంత్రం లోపు మీ దుకాణంలో కంటే ఎక్కువ వ్యాపారం చేసి చూపిస్తాను అని అనేసరికి ఆ వ్యాపారి రఘునందనుడి అమాయకత్వానికి తనలో తాను నవ్వుకుంటూ, ఏమిటేమిటి, నా దుకాణంలో నీకు గంపెడు కూరగాయలు ఇస్తే సాయంత్రం తిరిగేసరికి నాకంటే ఎక్కువ వ్యాపారం చేసి చూపిస్తావా? నీకు ఒక సంగతి తెలుసా? ఇక్కడ ఈ దుకాణం పది సంవత్సరాలుగా నడుపుతున్నాను. ఇక్కడ ఎవరు నాకంటే ఎక్కువ వ్యాపారం చేయలేదు. సరేలే, అలాగే కానివ్వు, నీకేం కావాలో అవి తీసుకెళ్ళు అని అనేసరికి రఘునందనుడు ఒక బుట్టలో కూరగాయలు వేసుకొని అతడి దుకాణానికి ఎదురుగానే కూర్చొని తన వ్యాపారాన్ని మొదలు పెడతాడు. అది చూసి ఆ వ్యాపారి ఆశ్చర్యపోతాడు. ఆసక్తిగా అతడిని గమనిస్తూ ఉంటాడు. ఇక రఘునందనుడు కూరగాయలు అంటూ అరుస్తూ తాజావి, ధర ఎక్కువైన నాణ్యత గలవి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక అతని వద్దకు కొనడానికి వచ్చిన వారికి అక్కడ దుకాణాలలో ఉన్న అందరికన్నా ఎక్కువ ధరలు చెప్తూ ఉంటాడు. ఇది గమనించిన ఒక కొనుగోలుదారుడు అతడి వద్దకు వచ్చి ఇలా అంటాడు. అదేమిటి, ఇక్కడున్న వారు తక్కువ ధరకి అమ్ముతూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకు ఇతరుల కంటే ఎక్కువ ధరకి అమ్ముతున్నావు అని అడిగేసరికి రఘునందనుడు ఇలా అంటాడు. మీకు తెలియనిది ఏముందండి, ఏ వస్తువుకైనా నాణ్యతను బట్టి ధనం ఉంటుంది. ఇతరులు అమ్మే సరుకు నేను కూడా అమ్మితే ధర ఎక్కువ ఎందుకు చెప్తాను? నా సరుకు అందరూ కొనేది కాదులేండి. ఇది చాలా నాణ్యమైన సరుకు. కేవలం ధనవంతులు మాత్రమే నా దగ్గర కొంటారు. ధరలు చూసి కొనే పేదవారు కావద్దు అనేసరికి ఆ మాట కొనుగోలుదారుడికి తీవ్ర ప్రభావం చూపి ఇప్పుడు అక్కడ కూరగాయలు కొనుక్కోకపోతే ప్రతిష్టకు దెబ్బ అని భావించి వెంటనే అతను చెప్పిన ధరకు డబ్బులు చెల్లించి కూరగాయలు కొంటాడు. అది గమనించిన వ్యాపారి తనలో తాను ఇలా అనుకుంటున్నాడు. ఈ రఘునందనుడు నేను అనుకున్నంత అమాయకుడేమీ కాదు. వ్యాపారంలో తెలివితేటలు బాగానే చూపిస్తున్నాడు.
ఆ విధంగా రఘునందనుడు కొనుగోలుదారులను ఆకట్టుకుంటూ ఉంటాడు. కేవలం ధనికుడు మాత్రమే కొనగలిగే దుకాణం అంటూ మళ్ళీ పిలవడం మొదలు పెడతాడు. కాస్త డబ్బు గల వాళ్ళమని అనుకునే వాళ్ళందరూ అతని దగ్గరికి కూరగాయలకు వెళ్ళి చెప్పిన ధరకే కొనడం మొదలు పెడతాడు. అలా కొంతసేపటికే తన సరకంతా కూడా అమ్ముడుపోతుంది. చాలా లాభం కూడా వస్తుంది. మరునాడు రఘునందనుడు సామాన్యుల బజారుకు వెళ్తాడు. అక్కడ కూడా కూరగాయలు అమ్మడం మొదలు పెడతాడు. రండి రండి, ఈ కాడ అన్ని అన్నిటికంటే తక్కువ ధరకే తాజా కూరగాయలు లభిస్తాయి. ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్న వ్యాపారం. త్వరపడండి, కొద్దిసేపు మాత్రమే మిగిలింది అని పిలవడంతో అక్కడున్న వారంతా కూడా అతడి దుకాణం వద్ద మూగుతారు. అక్కడ తన సరుకు మీద తక్కువ లాభం వేసుకొని ఇతరుల కంటే కూడా చక్కగా సరుకంతా అమ్మేసి అమ్మకం హెచ్చుగా జరిగిన కారణంగా హెచ్చు లాభం తీస్తాడు. ఇది గమనించిన వ్యాపారి, నిజంగా నువ్వు అన్నట్టు నాకంటే తెలివైన వాడివేనయ్యా. ఇంతకాలం నేను చేయలేని వ్యాపారం నువ్వు చేసి చూపించావు. ఇక నీ తెలివితేటలకి వెయ్యి వరహాలు తక్కువే. నేను పందెంలో ఓడిపోయాను, ఇదిగో నీకు ఇస్తున్నాను వెయ్యి వరహాలు తీసుకో అంటూ అతడిని బంధువైన వ్యాపారి రఘునందనుడికి వెయ్యి వరహాలు ఇచ్చేస్తాడు. ఇక రఘునందనుడు అక్కడ నుండి గాయకుడి ఇంటికి వెళ్తాడు. ఆ వచ్చావా, నువ్వు ఆ వ్యాపారిని ఓడించావు అని విన్నాను. అంటే తెలివితేటలతో కాబట్టి అతడిని నువ్వు ఓడించగలిగావు. ఇక్కడ నా దగ్గర గాత్రం ఉంది, నువ్వు నన్ను ఎప్పటికీ ఓడించలేవు. పందెం వేసుకున్నప్పుడు గెలవడానికే ప్రయత్నం చేయాలి కదా, ఏదో నా పని నన్ను చేసుకొనివ్వండి అని అనడంతో ఆయా గాయకుడు అతడికి ఏమి కావాలో ఏర్పాటు చేశాడు. ఇక రఘునందనుడు అతడి వద్దనే ఉండి సంగీతం నేర్చుకుంటూ ప్రతిరోజు సాయం సంధ్య వేళలో ఎక్కడికి వెళ్ళి వస్తుండేవాడు. ఒకరోజు ఒక లేడీ పిల్లని తీసుకొచ్చి మన మధ్య సంగీతం పోటీ జరిగితే ఎవరు నెగ్గేది ఏ లేడి పిల్ల చెప్తుంది అని గాయకుడితో అంటాడు. ఇద్దరికి పాటల పోటీ అని తెలిసి చుట్టుప్రక్కల వాళ్ళు చాలామంది వస్తారు. ముందు గాయకుడు అద్భుతంగా పాడి అందరినీ మెప్పు పొందుతాడు. నువ్వు ఈ పందెంలో ఓడిపోతావని తెలిసిన నీకు నీపై ఉన్న నమ్మకం చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇంతకీ ఈ లేడీ ఎలా తీర్పిస్తుందో చెప్పలేదు. నేను నా పాట ముగించాను, ఇక నువ్వు మొదలు పెట్టాలి. మీరు నాకు ఇచ్చిన ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. అలాగే నా పాట ముగియగానే ఆ లేడీ ఎవరి పాట నచ్చి ఎవరి వద్దకు వస్తుందో వారు ఈ పోటీలో గెలిచినట్టు అని చెప్పి ఆ తర్వాత రఘునందనుడు ఒక విరహ గీతం పాడుతూ ఉంటాడు. ఒక ప్రియురాలు కోసం ఒక ప్రియుడు పాడే పాట అది. అతడి పాట కొద్దిగా బాగాలేదు, కానీ అతడు బాగా పాట మొదలుపెట్టినప్పటి నుంచి పూర్తి అయ్యేంత వరకు ఆ లేడీ తన వద్ద నుండి తర్వాత అవతలికి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడి వాళ్ళు గాయకులు కూడా నిర్ఘాంతపోతారు. అందరూ రఘునందనుడిని మెచ్చుకుంటారు. ఒక్క పాటతో జంతువుని ఆకర్షించినంత నువ్వు పాడావు అంటే నువ్వు ఈ పోటీలో గెలిచావు అని ఒప్పుకుంటున్నాను అని ఆ గాయకుడు తన మూటని ఒప్పుకొని రఘునందనుడికి వెయ్యి వరహాలు ఇచ్చి ఇలా అడుగుతాడు. కానీ నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏమిటంటే, ఇంత సంగీత జ్ఞానం ఉండి నేను చేయలేని పనిని నువ్వు ఎలాంటి పని సంగీత జ్ఞానం లేకుండా నీ గాత్రంతో ఆ జంతువులు ఎలా ఆకర్షించావు అని అడుగుతాడు. దాంతో రఘునందనుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు. ఓ అదా, ఇందులో పెద్ద విశేషం ఏమీ లేదు. నేను ఆ లేడికి అర్థమయ్యే పాట పాడాను. అది ముందుగానే తయారు చేసి ఉంచాను. దాని పేరు రాణి. నేను ఆ పాటలో ఆ పేరును మళ్ళీ మళ్ళీ పిలవడంతో అది తన పేరు విని నా ముందుకే వస్తుంది, అంతే అంటాడు రఘునందనుడు. ఆ మాటలకు విస్తుపోయిన గాయకుడు తన తెలివితేటలకి మెచ్చుకుంటాడు. ఇక అక్కడి నుండి చివరిగా రాజ ఉద్యోగి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనతో ఇలా అంటాడు. మీకు మీ రాజుగారి దగ్గర ఒక మంచి బహుమతి ఇప్పిస్తాను. రఘునందనుడు ఆ మాట అనగానే రాజా ఉద్యోగికి కోపం వస్తుంది. ఏంటి, ఆ వ్యాపారిని ఆ గాయకుడిని ఇద్దరిని ఓడించినందుకు తీరిగ్గా నన్ను కూడా గెలవవచ్చు అనుకుంటున్నావా? రాజుగారిని ఇప్పించడం నువ్వు అనుకున్నంత తేలికేం కాదు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. సరే సరే, మీరు నా మాట నమ్మటం లేదు. మీకు రాజుగారి దగ్గర నుంచి బహుమతి వచ్చిన తర్వాత నేను తర్వాత వస్తాను అని చెప్పి రఘునందనుడు వెంటనే అక్కడి నుండి బయలుదేరి దారి మధ్యలో ఒక రత్నం కొని దానిని కానుకగా తీసుకొని ఆ రాజ్యం యొక్క మంత్రి గారి ఇంటికి వెళ్ళి ఆయనకు బహుమతి ఇస్తాడు. ఆమె సంతోషించి, ఈ రత్నం చాలా బాగుంది, నా వల్ల నీకేం సహాయం కావాలి? నాకు ఒక గడియ పాటు రాజుగారి దర్శనం ఇప్పించండి అని చాలు, అంతకు మించి నేనేమి అడగను అని అంటాడు రఘునందనుడు. దాంతో మరునాడు అతడు సభకు రమ్మంటాడు. రఘునందనుడు ఆ మంత్రి వద్ద సెలవు తీసుకొని అక్కడి నుండి ఒక ప్రసిద్ధి కవి దగ్గరికి వెళ్ళి అతడికి ఒక బంగారు కానుక ఇచ్చి మహారాజుని పొగుడుతూ ఒక పద్యం రాయించుకుంటాడు. మరునాడు అతడు రాజ్యసభకు వెళ్ళి రాజుకు నమస్కరిస్తూ ఆ పద్యం చదువుతాడు. రాజు దానికి చాలా ఆనందపడి, ఎవరు రాశారు ఈ పద్యం, చాలా బాగుంది అని రఘునందనుడితో అంటాడు. దాంతో అతడు చాలా చ చాకచక్యంతో సమాధానం చెప్తూ, మహారాజా, ఆ కవి ఎవరో కాదు, కానీ మా బంధువులలో ఒకరు రోజు తెల్లవారుజామునే లేచి ఈ పద్యం చదివి మిమ్మల్ని స్మరించుకుంటే కానీ ఏ పని చేయడు. అతని వద్ద ఈ పద్యం విన్న తర్వాతే నాకు మిమ్మల్ని దర్శనం చేసుకోవాలని బలమైన కోరిక కలిగింది. ఆ కోరిక ఈ విధంగా ఫలించింది మహారాజా అని చెప్పడంతో రఘునందనుడి బంధువు తన కొలువులోనే ఉన్నాడని తెలిసి రాజు వెంటనే అతని జీతం పెంచమని ఉత్తర్వు జారీ చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రాజు ఉద్యోగి దాంతో మిగతా ఇద్దరితో పాటు రఘునందనుడిని కలిసి చాలా సంతోషంగా వెయ్యి వరహాలు ఇస్తూ, నీవు నాకు చేసిన మేలు ఈ వరహాలు చాలవు అంటూ ఆ తర్వాత అతడిని ముగ్గురు బంధువులు అతనితో ఇలా అంటారు. అవును, నువ్వన్నట్టే మా ముగ్గురి కంటే నువ్వే గొప్పవాడివి అని నిరూపించుకున్నావు. ఇక నీలో ఇంత శక్తి, ఇన్ని తెలివితేటలు ఉండి ఆ మారుమూల పల్లెటూరులో ఉండిపోతావెందుకు? మా మాట విని నువ్వు కూడా రాజధానికి వచ్చేరాదు. ఇక్కడ నీ తెలివితేటలు అఖండంగా రాణిస్తాయి అని అంటారు. దాంతో రఘునందనుడు ఒక నవ్వు నవ్వి, నా విజయాలు క్షణికమైనవి. మీలాగా మీ మీ వృత్తులలో నిలదొక్కుకొని రాణించడం అంత తేలికైన విషయం కాదు. మీకంటే మీరు నిజమైన గొప్పవాడిని కాదు. కానీ నాకు కావాల్సింది విజ్ఞానం సంపాదిస్తూ ఈ జీవితం సంతోషంగా గడపడం. అవి నాకు మా ఊళ్ళోనే సాధ్యం అంటాడు రఘునందనుడు. దాంతో అతడి వినయం చూసి అందరూ సంతోషిస్తారు. అలా విజ్ఞానం ఉన్నవాడు ఎలాంటి వృత్తిలోనైనా తమ ప్రతిభను చూపి గొప్పవాళ్ళు అనిపించుకోగలరని రఘునందనుడు నిరూపిస్తాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఏ మనిషినైనా సరే తక్కువలో చేసి మాట్లాడకూడదు. ఎవరిలో ఎంత సామర్థ్యం ఉందో ఎవరు ఊహించలేరు. కాబట్టి వారి వారి తెలివితేటలను ఒక్కొక్కసారి సమయానుకూలంగా మార్చుకొని ఆ సమయంలో బయట పెడతారు. కాబట్టి ఎవరిని తక్కువ చేసి మాట్లాడడం తప్పు. అలాగే మనలో ఉన్న సామర్థ్యాన్ని సమయానుకూలంగా బయటపెట్టి మన జీవితం కూడా సంతోషమయంలో జీవితం గడపాలి. ఈ కథలో రఘునందనుడి తెలివితేటలు చాలా చక్కగా ఉంటాయి. అందుకని ఆ తెలివితేటలకు మెచ్చి మూడు వేల వరహాలు గెలుచుకుంటారు. తన జీవితం సుఖంగా సాగిపోతుంది. మనం కూడా అంతే, మన సమస్యలు వచ్చినప్పుడు క్షణిక కాలంలో నిర్ణయాలు తీసుకోకూడదు. కాస్త ఆలోచించి దానికి తగిన ఉపాయం పది మందిని అడిగి వెతుక్కోవాలి. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం.